ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనములు చెల్లిస్తూ ఈ మహాకృపను బట్టి దైవజనులు పాస్టర్ గారు జకరియా గారు లోవా అనేటటువంటి ఆ ప్రాంతంలో మొట్టమొదటిగా దాసులు అక్కడ అడుగు పెట్టడానికి, అక్కడ ఉన్న కుటుంబాలకు ఒక తల్లి తండ్రి ప్రేమను చూపించి అక్కడ వారందరూ కూడా రక్షణ పొందుకొని ప్రవక్త పరిచర్యలో రావడానికి నేను మరి సహకారిగా పాస్టర్ ఆనంద గారు కూడా అక్కడ మంచి సహకారిగా ఉంటూ తర్వాత అక్కడ తను నాయన ఆ సంఘం కాపరిగా ఉండడానికి అక్కడ చక్కని మందిరం కూడా నాయన నిర్మాణం అవడానికి ఎన్ని గొప్ప కార్యాలు ప్రభా నాయన ఇదిగో తండ్రి ప్రవక్త కూడా అక్కడ అడుగు పెట్టడానికి వర్తమానం అందించడానికి తండ్రి అనేకమైన అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చిన్న లోవా అనే గ్రామంలో చేశారు. అయ్యా ఇదిగో మిక్కిలి స్వల్పమైన బెత్లెహేమా అన్నట్లుగా ప్రభా మారుమూల గ్రామంలో ఉన్న లోవాలో ఒక గొప్ప సత్యానికి స్తంభమైన ఆధారమైన సంగమం మీరు పెట్టి దాని కొరకు దైవజనులు జకరియా పాస్టర్ గారు ఎంతో పగలనక రాత్రనక ప్రయాసపడి కృషి చేస్తున్నాయి. మరి ఆనంద పాస్టర్ గారిని అప్పగించడం జరిగింది. దాసులు కూడా ప్రభా ఆ సంఘాన్ని చక్కగా ప్రభా నాయన చూసుకొని చక్కగా మేపుతూ చక్కగా నాయన బలపరుస్తూ నాయన అనేకమైన నూతనాత్మలను ఆ సంఘంలోనికి తీసుకొచ్చే కుమారుడు ఆనంద పాస్టర్ గారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రభా అక్కడ చేసినటువంటి ప్రవక్త పలికిన పలుకులు, ఆశీర్వాదాలు, ప్రార్థనలు, ఎంతమంది అక్కడికి వచ్చి ఆయన ఉపవాస ప్రార్థన చేస్తారు, కన్నీటి ప్రార్థనలు, ప్రతిఫలాలు మూడవ వార్షికోత్సవ సందర్భముగా అవన్నీ కూడా నాయన దీవెనలుగా ఆశీర్వాదాలుగా మారి తండ్రి అయ్యా ఆవగింజలాగా మొదలైన సంఘము నాయన మహావృక్షములుగా అయ్యా ఇదిగో తండ్రి అనేక గ్రామాలకు, మండలాలకు, పట్టణానికే ప్రభా నాయన ఒక గొప్ప తండ్రి ఆయన దీపస్తంభం వల్లే నాయన గొప్ప పట్టణం వల్లే నాయన వెలుగున్నట్లుగా మీ దీవెనలు కుమ్మరించండి. నూతనాత్మలతో సంఘాన్ని నింపండి. వచ్చిన వారు అందరూ వరములతో నింపబడి, ఫలములతో నింపబడి అయ్యా పరలోకమందు నీకు, ప్రవక్తకు, దైవ సేవకులకు, పాస్టర్ ఆనంద గారికి, జకరియా గారికి మంచి నమ్మకమైనటువంటి సంఘముగా ఇటువంటి యానివర్సరీ రెండవ రాకడ వరకు జరుపుకొని సంవత్సరాలు జరుగుతుండగా అనేకమైన నూతనమైన కార్యాలు ఆ సంఘం తరఫున జరగడానికి ప్రభువా మీరు వాడుకొని పాతాళపు లోకపు ద్వారములు నిలవలేనటువంటి సంఘముగా ప్రతిష్ఠింపజేసి వాడుకొని కేక్ కట్ చేస్తుండగా కేక్ వలె భవిష్యత్ కాలం అంతా కూడా సేవకులకు, విశ్వాసులకు, సంఘమంతటికి, జకరియా పాస్టర్ గారు అందరికీ కూడా ఆనంద పాస్టర్ గారు తండ్రి మధురముగా నాయన వారి బ్రతుకులు, జీవితాలు, ఫ్యామిలీ సంఘముగా ఉండేటట్లుగా సహాయం చేయండి.
ఆమేన్. అవును దేవా. ఆమేన్. అవును దేవా.
యేసు నామమున ప్రార్థన వేడుకొంచున్నాను.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని యొక్క నామం యేసు. లోవా చర్చ్ happy birthday లోవా.
They wow.
అందరూ లోవా కేక్ తినండి. ప్రార్థన చేస్తాం. చిన్న ప్రార్థన.
స్తోత్రం దయగల దాసులు కూడా జెకర్యా పాస్టర్ గారి గృహంలో పదిహేనవ దినము రెండవ సెషన్ ఇంత అద్భుతంగా మరి లోవా చర్చ్ యానివర్సరీ కూడా సందర్భంగా నన్ను మరి పూర్తి జరగడానికి మీ కృప చూపారు. అందుని బట్టి వందనాలు. ఈ దాసునికి రావాల్సిన ఇంటర్నల్ దీవెనలతో పాటు భూ సంబంధమైన దీవెనలను కూడా సంపూర్ణంగా దయచేయండి. మీ సేవకురాలకు సంపూర్ణమైన ఆయుష్ ఆరోగ్యం దయచేయండి. కుమారుడు పనిపాటులో మీ డ్యూటీ రాకపోకల్లో తోడుగా ఉండండి. ఇద్దరు బిడ్డలను కూడా సంపూర్ణంగా దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా డ్యూటీ చేసుకుంటుండగా నాయన నీ కుమార్తె మరి నన్ను శిరీష చుట్టూ ప్రభు ఇస్రాయేల్ చుట్టూ కూడా నేను భద్రతను కాపుదల దయచేయండి. అయ్యా మరి జ్యోతిర్మయని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. చదువులో చక్కగా రాణించడానికి మీరు కృప చూపండి. అదేవిధంగా వాక్యం ఉపదేశించడానికి దీర్ఘాయుష జీవిత కూడా సంవత్సరాలు దయచేయండి. అయ్యా అంతేకాదు మరి నీ దాసునికి సహకారిగా నిలిచినటువంటి నాయన వైజయ్ గారిని కూడా ప్రత్యేకంగా దీవించండి, ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా మరి నాయన దూరము మనం భావించకుండా కన్న తండ్రి ఉపవాస ప్రార్థన కొరకు ప్రతిష్ఠించుకొని ప్రతిష్ఠిత దినము వ్యర్థము కాకుండా నాయన ఎంతమంది అయితే ప్రార్థన చేయడానికి వచ్చారో వారందరినీ ప్రత్యేకంగా దీవించండి. ప్రాముఖ్యంగా జూమ్ లో హాజరైనటువంటి సంఘ బిడ్డలకు నాయన మరి దూర ప్రాంతం, దూర ప్రాంతంలో కూడా నేను హాజరైన జాయిన్ అయినటువంటి వారు, అయ్యా నేను దూర ప్రాంతంలో జాయిన్ అయినటువంటి మా ప్రియులందరినీ కూడా పేరు పేరు చొప్పున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, రేపటి దినం జరగనున్న జెండా వందన కార్యక్రమము, ఉపవాస ప్రార్థనలు ఘనముగా నీ నామానికి మహిమకరంగా జరిగింది. అధికమైన మహిమలో మేమందరము కూడా కలుసుకున్నట్లుగా నీ నామాన్ని గొప్ప చేసి నూతనమైనటువంటి అనుభవాల్లో మేమందరము ప్రవేశించినట్లుగా కృప చూపమని త్వరలో రానైన మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము.
ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమ, యేసునారాయణ శాశ్వత పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, ఆయన సమాధానం.